అసలు మీ రాజకీయ రంగ ప్రవేశం ఎలా జరిగింది? మీ రాజకీయ రంగ ప్రవేశం వెనక మీకు స్ఫూర్తి ఎవరు?
నాకైతే స్ఫూర్తి మా నాన్నగారే. ఎందుకంటే ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి లేరు, కానీ నాకు ఊహ రా వచ్చిన రోజుల్లోనే, అంటే మేబీ సిక్స్త్ ఫిఫ్త్లో ఉండగా పిల్లి అప్పారావు గారు అనే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా రామచంద్రపురం నుంచి ఎమ్మెల్యేగా చేయడంలో మా నాన్నగారు కీలకమైన పాత్ర వహించారు. నాకు ఎప్పటికీ గుర్తు. వారు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను వారితో శ్రీకాకుళం వరకు ట్రైన్లో కూడా ట్రావెల్ చేయడం జరిగింది పిల్లి అప్పారావు గారితో. అది నాకు మొదటి పొలిటికల్ ఎక్స్పోజర్ అనమాట. అయితే మా ఫాదర్ మీటింగులకి నన్ను తీసుకువెళ్ళడం, మా స్కూల్కి ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, అంటే గ్రామ పంచాయతీ ఆఫీసరు, స్కూల్కి ఆయన ఫంక్షన్ వస్తే ఆయన చీఫ్ గెస్ట్గా రావడం ఇండిపెండెన్స్ డేకి, మా నాన్నగారు స్పీచ్ ఇవ్వడం, అలాగే మా నాన్నగారు విన్నర్స్కి గిఫ్ట్లు ఇవ్వడం నాకు చాలా ఇక అద్భుతంగా అనిపించేది. సో ఇలా ఉండాలి, ఒక ఆఫీసర్ అవ్వాలి, లేదంటే మంచి స్పీచ్లు ఇవ్వాలి అనేది నాకు అప్పుడే చిన్నతనంలోనే నాకు ఒక బీజం పడిందండి. అయితే రెండు వేల ఏడులో మా నాన్నగారికి ఏంటంటే ఆయన మున్సిపల్ చైర్మన్ అవకాశం వచ్చింది గాజువాక. అఖిలపక్షం అంతా కలిపి ఆయన్ని రిటైర్ అయిపోయిన తర్వాత గాజువాక స్పెషల్ ఆఫీసర్గా మున్సిపాలిటీకి మేమందరం మిమ్మల్ని చైర్మన్గా నిలబెట్టి నెగ్గిస్తుంది, అసలు ఎలక్షనే ఉండదు, అఖిలపక్షం ఏకగ్రీవంగా చేస్తాము అంటే మాకు సరైన అవగాహన లేక వద్దనేసాం. అలాగే రామచంద్రపురం ఎమ్మెల్యే టికెట్ కూడా నాన్నగారి పేరు వార్తల్లో వచ్చింది. అప్పుడు కూడా మేము పెద్దగా ఎంకరేజ్ చేయలేదు. అయితే ఆయనకు ఉండిపోయింది కోరిక, నన్ను పాపం రాజకీయాల్లో చూడాలనుకుంటున్నారని నాకు తెలియలేదు. అయితే రెండు వేల ఏడులో బీసీ అభ్యర్థి అయింది మేయర్ RAJAHMUNDRY, బీసీ లేడీకి రిజర్వ్ కావడంతో అందరూ కూడా మా నాన్నగారి సన్నిహితులు అందరూ వచ్చి నన్ను అడగడం, మా హస్బెండ్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఉండకు రాకూడదు, చిన్నపిల్లలు చిన్నవాళ్ళని చెప్పి నేను పార్టిసిపేట్ చేయకూడదు అనుకున్నాను. అందరూ అడగడంతో మా హస్బెండ్ ఇంకా ఓకే చెప్పి నన్ను ఎలా రాజకీయ అరంగేట్రం అప్పుడు కార్పొరేటర్గా రెండు వేల ఏడులో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది.